Hi friends, hi friends friends చూసారా, మా డాడీ వాళ్ళ పెద్దక్క, మా మేనత్త అన్నట్టు వాళ్ళ ఇంటికి వచ్చాము. మా మేనత్త వాళ్ళ కోడలు అన్నట్టు అక్క. ఇంకో మా బావ డ్యూటీకి వెళ్ళాడు, మున్సిపల్ కమిషనర్ టి రాజేశ్వరరావు, మా మేనబావ అన్నట్టు. ఓకే, ఇప్పుడు మా అత్తమ్మ ఎంతమందికి కొన్ని విషయాలు చెప్తుంది, అది పర్ఫెక్ట్గా అందరికీ బాగుంటాయి, ఆరోగ్య విషయాలైనా ఏ విషయాలైనా మా అత్తమ్మ చెప్తుంది, వినండి. చాలామంది హెల్త్లో పరంగా అయినా అన్నిటి పరంగా సక్సెస్ అయినరు, మీరు కూడా కొంచెం వినండి, మాకు కూడా చెప్తుంది. చెప్పత్తమ్మ కొన్ని విషయాలు చెప్పు.
చాలామంది ఎవరైనా చికెన్ గుడ్లు, సుక్కకూర, గోంగూర తినద్దు. మంచిగా పిల్లలు కావాలంటే బోటి తినాలి, చేపలు తినాలి. అంతే చేపలును బోటి మంచిగా బోటి దప్పడం చేసుకొని తినాలి, చేపలు తినాలి, మటన్ తినాలి. కానీ గుడ్లు తినద్దు, మటన్ తినద్దు, చికెన్ తినద్దు, గోంగూర తినద్దు, చుక్కకూర తినద్దు. ఆరోగ్యం కాపాడుకోవాలి పిల్లలు కావాలంటే. మీరందరూ మంచిగా గుడికి ఇవన్నీ తినకు, నేను చెప్పినవి తినద్దు, తప్పకుండా పిల్లలు అవుతారు.
షుగర్ బీపీలు ఏవి రావద్దని.
మా కోడలు కొడుకు తినకుంటుండి ఏడాది తినకుంటుంటే పిల్లలు అయినరు. దవాఖాన మందులు వాడిండ్రు, మంచిగా నర్సంపేట డాక్టర్ మంచిగా మందులు ఇచ్చిండ్రు, బిడ్డలు అయినరు. నేను చెప్పినట్టు వినండి,
మీరు అందరు మంచిగా ఉంటారు, అందరు పాటించండి ఫ్రెండ్స్ అను.
అందరు మంచిగా ఉంటారు, అందరు బాగుండాలని చెప్తాను.
అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందరు బాగుండాలి.
బాయ్ ఫ్రెండ్స్ అను. Subscribe, like, please like, share and subscribe.
ఇది నాకు పంపమ్మని.
అయ్యా నేనెవరయ్యా నాలో నీలో నీవేనయ్యా ఏసయ్యా ఏసయ్యా నాలో నీలో నీవేనయ్యా.
లైటే లైట్ వద్దా? లైట్.
అత్త
మా తమ్ముని బిడ్డల, మా తమ్ముణ్ణి, మా తమ్ముని బిడ్డల అల్లునిలా కాపాడండి ఏసయ్య గారు. కొడుకును కోడన్లా కాపాడండి ఏసయ్య గారు తండ్రి. మా తమ్ముణ్ణి మరి మరి కాపాడండి ఏసయ్య తండ్రి ఏసయ్య. దేవాతి దేవా ఏసయ్య, మా తమ్ముని శాతనయ్యేటట్టు సాయం చేయండి ఏసయ్య. దేవా, అందరినీ కాపాడమని అడుగుతున్నాను తండ్రి. మా కోడళ్ళ, మా కోడళ్ళ, మా మేనకోడళ్ళ నలుగురిని కాపాడండి. మా కోడలు సంధ్యను కాపాడండి, శివనందిని శైలని కాపాడండి, రాజరాజేశ్వరయ్యను కాపాడండి ఏసయ్య. స్తోత్రం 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 ఏసయ్య. నీ పుణ్యనామాలకు అడిగినాము తండ్రి. ఆమేన్. ఏసు రక్తమే జయం, యేసునామే జయం, యేసు రక్తమే జయం, యేసునామే జయం.
అత్తమ్మ పెట్టు. ఏంటిది అది? అదేంటిది?
కానికిస్తాను దేవునికి.
దేవుని కానుకిత్తానవా? పెట్టు.
ఇట్లా ఇట్లా. ఓ ప్రభా ఏసయ్య, దేవాది దేవ ఏసయ్య, మా దేవిని దేవి కుటుంబాన్ని కాపాడండి, అందరినీ కాపాడండి ఏసయ్య. నీ బంగారు పుణ్యనామాల బట్టి, నీ పాల నీ పాదకమలాల బట్టి అడిగినాము తండ్రి. ఆమేను. ఏసు రక్తమే జయం, యేసునామే జయం. దేవుడు దిగి వచ్చాడు.
దేవుడు నిన్ను దీవించునుగాక.
కనబ కనబడ్డాడు దేవుడు ఇప్పుడు.
కనబడడా?
సార్ దిగేస్తాడు.